మేము యాక్షన్ తీసుకుంటాం అనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలుపుకుంటాం. Thank you.
Kamareddy జిల్లాలో తెలంగాణ రాష్ట్ర సాధనలో దిశ మార్చిన ఘనత కేసీఆర్ కు మాత్రమే దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ తెలంగాణ వచ్చుడో సచ్చుడో నినాదంతో నిరాహార దీక్ష ప్రారంభించారని ఆయన గుర్తు చేశారు. ఇక సీఎం లేకుండా తెలంగాణ ఉద్యమం సాధ్యం కాకపోయేది అని, ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్లీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు.
తెచ్చిన తెలంగాణ కూడా ఒకసారి మనం మనం గుర్తు చేసుకోవాలి. మీ అందరి ఆశీర్వాదంతో, తెలంగాణ రాష్ట్రం ప్రజలందరి ఆశీర్వాదంతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు సార్లు అధికారం మనకి ఇచ్చింది. తెలంగాణను ఏ విధంగా బాగు చేసుకోవాలి, మన ప్రజల బతుకులు ఏ విధంగా మెరుగుపరచుకోవాలి, మన రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి. వచ్చినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది, కేసీఆర్ మహానుభావుడు చాలా గొప్పగా చేసిందని ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ పెద్ద పెద్ద కంపెనీలు కానీ ఇలా హైదరాబాద్కు వచ్చినాయి. ప్రభుత్వం కూలే పరిస్థితి ఉందని ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దిగొచ్చి డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజు అని చెప్పి తెలంగాణ ఇస్తున్నామని ఆనాటి కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి చిదంబరం అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష విరమించి ఈ